హాయ్ అండి. ఈరోజు వీడియోలో చాలామంది అతుకులు వచ్చినప్పుడు హ్యాండ్స్కి ప్లస్ గుర్తు రావట్లేదు అని అడుగుతున్నారండి. అలా రావడానికి మనం ఎలాంటి టిప్స్ ఫాలో అవ్వాలో ఈరోజు వీడియోలో అయితే చూద్దాం. ఫస్ట్ వచ్చేసి మనకి ఎంతైతే ఎగస్ట్రా క్లాత్ కావాలో అంత క్లాత్ మాత్రమే కట్ చేసుకుని ఇలా జాయిన్ చేసుకోవాలి. మనకి లైనింగ్ క్లాతే కదా, మన దగ్గర ఎక్కువ ఉంది కదా అని ఎక్కువ జాయిన్ చేసుకున్నాం అనుకోండి, మనం ఎంతైతే జాయిన్ చేసుకుంటున్నామో మళ్ళీ అంతే ఒరిజినల్ క్లాత్ తీసుకోవాల్సి వస్తుంది. ఒరిజినల్ క్లాత్ అనేది ఎక్కువ ఉండదండి, పెద్ద సైజ్ అయితే అస్సలు సరిపోదు. అందుకని మీరు ఏం చేస్తారంటే, నేను కటింగ్లో ఒకసారి చూపించాను ఎలాగైతే మనకి ఎగస్ట్రా ఖర్చు కోసం రెండించులు అవుతుందో ఆ రెండించులు మాత్రమే తీసుకోవాలి, ఇంక అంతకు మించి ఎక్కువ తీసుకోకూడదు. ఇలా జాయిన్ చేసిన తర్వాత ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి, ఇంకా స్ట్రాంగ్గా ఉంటుంది. ఇక్కడ హ్యాండ్ కరువు దగ్గర కరెక్ట్గా ఉండేటట్టు కట్ చేసుకోండి. అక్కడ కట్ చేసుకోకపోతేనే మనకి ప్లస్ గుర్తు అనేది రాదండి. ఇప్పుడు చూడండి, ఇలాగా టాప్గా ఇలాగా ఒక స్టిచ్ వేసేసేయండి. తర్వాత వచ్చేసి ఇలా ఓపెన్ చేసేసి ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా వేసిన తర్వాత మళ్ళీ ఇంకొక సైడ్ కూడా ఇక్కడ ఈక్వల్గా ఉండాలి, అప్పుడే ప్లస్ గుర్తు అనేది వస్తుంది. సో ఇక్కడ కూడా అంతే, ఇలా పెట్టేసుకుని మనకి హ్యాండ్ లూజ్ దగ్గర కన్నా హ్యాండ్ కర్వ్ దగ్గర కరెక్ట్గా ఉండేటట్టు చూసుకోండి, లేదంటే కొంచెం ఎక్కువ ఉండేటట్టు చూసుకోండి. అలా ఎక్కువ ఉండటం వల్ల మనం కట్ చేసేసుకోవచ్చు. మళ్ళీ తక్కువ అయిందనుకోండి మళ్ళీ ఇబ్బంది పడాలి, మళ్ళీ ప్లస్ గుర్తు అనేది రాదు. సో కొద్దిగా ఒక గీత అంత ఎక్కువైనట్టుంది, కట్ చేసాను. సో ఇప్పుడు రెడీ అయిపోయింది కదా. ఇక్కడ చూడండి, నాకు హ్యాండ్ లూజ్ దగ్గర ఎక్కువ లేదు. అయితే మనకి అతుకులు వేసాం కదా, అతుకులు అనేవి బయటకు ఉండేటట్టు చూసుకోండి, హ్యాండ్ మీద కాకుండా. అంటే మనకి హ్యాండ్ లూజ్ అనేది తక్కువ వచ్చింది కదా ఒరిజినల్ క్లాత్, అటువైపుకు ఉండాలి. అంటే కరెక్ట్గా మిడిల్లో ఉండాలండి. హ్యాండ్ లూజ్ అనేది మిడిల్లోకి మార్కింగ్ వేసుకుని ఒరిజినల్ క్లాత్ కూడా మార్కింగ్ వేసుకుని అప్పుడు స్టిచ్చింగ్ చేసుకున్నారంటే ఈక్వల్గా వస్తుంది. లేకపోతే మనకి జాయిన్ చేసిందంతా ఒకవైపుకి వచ్చేసే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఇలా మొత్తం కూడా టాప్ స్టిచ్ వేసేసేయండి. తర్వాత మళ్ళీ ఇలా క్లోజ్ చేసేసుకుని ఇంకొక స్టిచ్ వేసేసుకోండి. లేదంటే మాకు అవసరం లేదు అనుకుంటే వదిలేయచ్చు, నేనైతే వేయట్లేదు, ఎందుకంటే స్టిఫ్గా ఉండే క్లాత్ గోరుతో గీకితే అలా నిలబడిపోతుంది. తర్వాత వచ్చేసి కొంచెం పెద్ద కుట్టు పెట్టేసుకుని ఇలా మొత్తం కూడా జాయిన్ చేసేసుకోండి. చూడండి నేను ఎలాగైతే జాయిన్ చేస్తున్నానో అలాగా, ఇలా నీట్గా. ఇక్కడ కూడా అంతే. తర్వాత ఎగస్ట్రా ఉన్న క్లాత్ని ఇలా కట్ చేసేయండి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూసారా, అలా కట్ చేసేయాలి. మిడిల్లో ఒక టక్ ఇచ్చేసేసుకోండి. ఇప్పుడు నాకు ఇక్కడ క్లాత్ అనేది ఇక సరిపోవట్లేదండి, మన దగ్గర ఒరిజినల్ క్లాత్ ఉంటే అది తీసేసుకోవాలి. చూడండి ఇక్కడ సైడ్కి కట్ చేసింది సరిపోవట్లేదు, ఎందుకంటే హ్యాండ్ లూజ్ దగ్గర కూడా నాకు ఖర్చు అనేది ఎక్కువే ఉంది. యాక్చువల్గా అయితే హ్యాండ్ లూజ్ దగ్గర నాకు కరెక్ట్గా సరిపోతుంది, కానీ వీళ్ళకి ఏంటంటే ఎక్కువ ఉందన్నమాట. సో నాకు ఈ క్లాత్ ఉంది కదా, దీన్ని వాడుతాను జాగ్రత్తగా. సో ఇలా పెట్టేసుకుని పాదమించితోటి ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మనం ఆల్రెడీ హ్యాండ్ని తిప్పేసుకున్నాం కాబట్టి ఒక పావించి ఎగస్ట్రా ఉంచుకుని కట్ చేసుకోండి. ఆ తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ వేసేయండి. ఇక్కడ పావించ్ అనేది లోపలికి ఇలాగా ఫోల్డ్ చేసేసుకోండి, అంతే. తర్వాత వచ్చేసి మొత్తం లైనింగ్ అంతా నీట్గా జాయిన్ చేసేసుకుంటామే.
ఇలాగా చూడండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసేయండి. ఇది అయిపోయిందండి. తర్వాత వచ్చేసి రెండోది, రెండోది కూడా సేమ్ అంతే. చూసుకోవాలి ఎక్కువ తక్కువ ఏమన్నా వచ్చిందా లేదా అని. స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ ఇచ్చేసేసుకోండి. ఇలాగా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. మళ్ళీ ఓపెన్ చేసేసుకుని ఇంకొక స్టిచ్ వేసేయండి ఇలాగా. ఇప్పుడు నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతేనండి. ఇప్పుడు హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకోవాలి, ఓకేనా? హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా పెట్టుకుని ఇక్కడ హ్యాండ్ కరువు ఉంటుంది కదా, అక్కడ కరెక్ట్గా చేసుకోవాలి. అప్పుడే మీకు ప్లస్ గుర్తు వస్తుంది, లేకపోతే రాదు. మళ్ళీ చెప్తున్నాను, రెండోది హ్యాండ్ కూడా నేను కుట్టి చూపిస్తాను చూడండి. కరెక్ట్గా మిడిల్లోకి రావాలండి. అటు ఇటు ఖర్చు అనేది బయటికి వెళ్ళిపోవాలన్నమాట. పాదం ఇంచుతోటి ఇలా కుట్టుకుంటూ వచ్చేసేయండి. ఇలాగ స్ట్రైట్గా కుట్టుకుంటూ రావాలి. ఇక్కడ ఖర్చులు అనేవి నా వైపుకు ఉన్నాయి. అంటే నేను కుట్టాను కదా సైడ్ జాయింట్ వైపుకి, నాకు ఖర్చు కోసం పెట్టుకున్నాను కదా, అదనేది నా వైపు పెట్టుకున్నాను. అంటే ఉల్టా అనేది నా వైపు పెట్టుకున్నాను. ఇలా ఓపెన్ చేసిన తర్వాత పోగులు అనేవి బయటకు కనిపించవు అనమాట. ఆ జాయింట్ అనేది ఖర్చు అనేది బయటకు కనిపించదు. ఇలాగ స్టిచ్ వేసేసేయాలి. తర్వాత మళ్ళీ ఇలా క్లోజ్ చేసేసుకుని కార్నర్కి ఇంకో స్టిచ్ వేసేసేయండి. లేదంటే వదిలేయండి, నేను ఒకదానికి వేయలేదు కదా, రెండోది కూడా వదిలేస్తాను. గోరుతో గీకేస్తే అలాగా స్టిఫ్గా నిలబడిపోతుంది. ఇప్పుడు మొత్తం కూడా జాయిన్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. పెద్ద కుట్టు మీద జాయిన్ చేసుకోండి, తొందరగా అయిపోతుంది. చిన్న కుట్టు అయితే లేట్ అవుతుంది. ఇలాగా హ్యాండ్ తోటి అరచేతితోటి కదలకుండా ఇలా నీట్గా సర్దుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసుకోండి. ఇప్పుడు చూడండి, నాకు క్లాత్లు ఇంకా మిగిలినాయి కదా, అది జాయిన్ చేసేస్తున్నాను ఇక్కడ ఇలాగా. ఇక్కడ ఇలాగా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ వేసేయండి. కింద నేను చిన్న ఫోల్డింగ్ పెట్టేస్తున్నాను, అంతే. ఇక్కడ ఎగస్ట్రా క్లాత్ని నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే. సో ఇటు సైడ్ కూడా సేమ్. కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేసుకోవాలి. ఇక్కడ నేను జాయిన్ చేస్తాను, ఇంకా నా దగ్గర పీస్ లేదు. ఈ సైడ్కి కట్ చేసిన పీసెస్ని ఇలాగ రెండు కింద జాయిన్ చేసేసుకుని ఇక స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ ఇచ్చేసుకుని ఇలాగ రఫ్ ఇచ్చేసి స్ట్రేట్గా కుట్టుకుంటూ వస్తున్నాను. తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుని ఇంకొక టాప్ స్టిచ్ వేసేయండి.
ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి, అంతే. చూసారు ఎంత బాగా వచ్చేసిందో. ఎక్కడా కూడా మీకు ఫిట్టింగ్ కానీ ఫినిషింగ్ కానీ మిస్ అవ్వదండి. చాలా బాగా వస్తుంది. సైడ్ జాయింట్ కానీ ప్లస్ గుర్తు కానీ హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా పెట్టుకుని ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయాలి, అంతే అండి. ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.